ఎంతో కష్టపడి వెతుకుతున్న నేరస్తులు విరూపాక్ష, బాలరాజులు ఇద్దరు ఈ రోజు పట్టుబడ్డం జరిగింది. వీళ్ళకి 37 దొంగతనాలు, 16 ఫ్రాడ్ కేసులతో సంబంధం ఉంది.
ఆ రోజు హోమ్ మినిస్టర్ గారికి టోపీ పెట్టినందుకు రాష్ట్ర ప్రభుత్వమే వణికిపోయింది. అది నేషనల్ న్యూస్ గా మారింది. 25 ఏళ్లుగా మా ఇద్దరిని ఎవరు ముట్టుకోనే లేదు.
సిల్వర్ జూబ్లీ బాబు, ఇక్కడ ఏమనుకుంటున్నారు?
అన్నా మీ age?
Just born babies.
అన్నా next plan?
Actual గా తప్పించుకోవాలి, కానీ ఇప్పుడు మాకు ఆ మూడ్ లేదు.
ఓ వారం రోజుల్లో సీఎం జైల్ని విజిట్ చేయడానికి వస్తున్నారు. నాతో సహా ఎవరూ లీవ్ పెట్టకూడదు.
Okay sir.
ఎటువంటి మిస్టేక్ మన సైడ్ నుంచి జరగకూడదు.
Yes sir.
అర్థమైందా?
420 ఆనందప్ప సూసైడ్ చేసుకుంటున్నాడు.
ఎవర్రా వాడు?
Roger Roger, all alert.
బతకను నేను, ఇక బతకను, నేను చచ్చిపోతాను, నేను చచ్చిపోవాల్సిందే.
ఇంకో 2-3 ఏళ్ళే టక్కనైపోతాయి.
అలర్ట్.
నాకు బతకాలని లేదు, నేను చచ్చిపోతాను, నన్ను చావనివ్వండి, నన్ను చావనివ్వండి. నమస్కారం జైలర్ గారు, చనిపోబోతూ కూడా మీకు రెస్పెక్ట్ ఇస్తున్నా. ఇగో నిలబడతా.
ఏంట్రా ప్రాబ్లం నీకు? మర్యాదగా దిగుతావా పైకి రావాలా?
మనం పైకి వెళ్ళడం కుదరదు సార్. తాళాలు తీసుకెళ్లి లాక్ చేసుకుని కూర్చున్నాడు.
ఏయ్, ఓ 5 మంది వెళ్ళి వెనక నుంచి తాళ్ళేసుకుని పైకెక్కండి.
Okay sir.
వాడి దగ్గరికి వెళ్ళడానికి 10 నిమిషాలు పడుతుంది సార్, అంతవరకు దూకుండా ఉండాలిగా.
వాడిని ఎలాగైనా ఆపాలి, వేరే దారి లేదు.
సార్ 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 సార్, తనను కాపాడడానికి నేను ట్రై చేయనా?
మిస్ అవ్వ సార్, మేము మాట్లాడితే మ్యాటర్ క్లోజ్.
అవును సార్, మాటలతో బోల్తా కొట్టించి మన జైల్ని శాసనసభ చేసేస్తారు. అంతటి దేవాంతకులు సార్ వీళ్ళిద్దరు.
ఇవ్వండి.
ఆపరేషన్ ఆనందప్ప స్టార్ట్. మూసుకొని కిందకి దిగరా, మర్యాద దిగు.
అది చెప్పడానికి నువ్వెవడరా చావు గిరాకీ? నా గురించి నీకు తెలీదు. ఇప్పుడు చూడు.
ఆనందప్ప ఆనందప్ప, ఒక్క నిమిషం ఆగు. ఇప్పుడు చచ్చేంత కష్టమే వచ్చింది నీకు.
నేను ప్రాణాలతో ఉండకూడదు, నేను బతికుండకూడదురా.
ఓకే ఓకే, అందరం ఏదో ఒక రోజు చచ్చిపోతాం. నువ్వు ఊరికైనా చచ్చిపోతున్నావా లేదా ఏదైనా స్ట్రాంగ్ రీజన్ ఉందా చావడానికి? అది చెప్పు.
నా కుటుంబాన్ని పోషించుకోలేక కోఆపరేటివ్ బ్యాంక్ లో 4 లక్షలు దొంగతనం చేశాను. వచ్చేవారు నాకు విడుదల.
ఓకే,
నేను ఊరికి వెళ్తే నా భార్య బిడ్డలు నువ్వు దొంగవి నువ్వు దొంగవి అని నా మొహాన్ని ఉమ్మేస్తారు.
సంతోషం.
ఇక్కడే ఉందామనుకుంటే అదిగో మీ పక్కనే ఉన్నారే జైలర్ సారు, చెండ శాసనుడు, మెడపట్టి బయటికి గెంటేస్తారు.
ఇదే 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 వద్దనేది. ఈ సార్ నీ రిలేషనా లేదా నీ బంధువా లేదా నీ మామగారు ఎక్కడ ఉంచుకోవడానికి? ఊరికే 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 అన్న.
మీరే ఇలా ఎగతాళిగా నవ్వుతూ ఉంటే నేను విడుదలై మా ఊరికి పోతే జనమంతా నన్ను చూసి ఇంకెలా నవ్వుకుంటారు మీరే ఆలోచించండి. జనాల నోళ్లల్లో పడే అవమానంతో చావడం కంటే ఇక్కడే చావాలని నేను నిర్ణయించుకున్నాను.
అరే తూ, ఇక్కడ కొన్ని వేల కోట్లు కొట్టేసిన దొంగలే ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నారు. నీలాగా ఆలోచిస్తే వాళ్ళు చావాలిగా. ఎందుకని చావట్లేదు? ఎందుకంటే దొంగల వల్లే ఈ ప్రపంచం సాగుతోంది. మనముంటేనే ఈ సమాజం సవ్యంగా ఉండేడుస్తుంది.
సార్, పైకి వెళ్ళే ప్రయత్నం చేస్తున్నారు సార్ మన వాళ్ళు.
మనిషి అనేవాడు డబ్బు సంపాదించి ఇల్లు కడతాడు. దానికి గేట్లు తలుపులు పెట్టి తాళాలు వేస్తాడు కదా. వాడు తాళాలు వేసేది దోమలు పశువులు లోపల దొరుకుతాయని కాదు, దొంగలు లోపలికి చొరబడి దొంగతనం చేయకుండా ఉండడానికి.
తాళం, తాళం చేతులు, లాకరు, కార్పెంటర్, నట్టు బోల్టు ఇవన్నీ వచ్చిందే మన వల్ల. దాడదాడలు ఆడిస్తాం కదా మనం.
100% దొంగలే లేకపోతే పోలీసులు ఎలా వస్తారు?
కాకి లేదు, డాష్ లేదు. సార్కి ఏమైనా పీకడానికి జీతం ఇస్తారా? అడుగు.
పర్సనల్ గా తీసుకోకండి, ఓ స్మాల్ పాయింట్ సారు. ఏయ్ ఇలా చూడరా, మన వల్ల బయట ఎన్ని కుటుంబాలు బతుకుతున్నాయి ఒకసారి ఆలోచించు.
దొంగతనం అనేది పవిత్రమైనది, మన వృత్తి, పొట్టకుట్టి కోసం లక్ష్యం.
ఏదో ఒకటి మాట్లాడు.
కైలాసం.
Super super super. ఇలా చూడు, నేను ఒక డాక్టర్ని, ఇంజనీర్ని, పొలిటీషియన్ అని చెప్పి గుండెలు మీద చేసుకుని గర్వంగా చెప్పుకుంటారు కదా, వాళ్ళలాగా ఆ విధంగా నువ్వు ఎప్పుడైనా నేను ఒక పెద్ద దొంగని, పెద్ద మోసగండని చెప్పుకున్నావా అసలు?
లేదు, చెప్పలేదు.
సినిమా నాలెడ్జ్ లేదు బాస్, అదే ప్రాబ్లం.
ఏమయ్యా, మీరు ఎవ్వరికి మీరు చేసే వృత్తి మీద గౌరవమే లేదా?
ఇన్నాళ్ళు లేదు సార్, ఇప్పుడైతే పొంగుకొస్తుంది.
అయితే చెప్పి చావండి.
చూడు గంగాధరం, గుండె మీద చేసుకొని చెప్పు ఇలా, నేనొక దొంగనే, నేనొక దొంగనే.
దొంగని,
ముందు నేను ఒక దొంగనే సినిమా చూడు, మొత్తం సెట్ అయిపోతుంది. వెళ్ళు వెళ్ళు, ఏం కాదు, వెళ్ళు వెళ్ళు.
మీరిద్దరూ ఆగండి. దొంగతనం పవిత్రమైన వృత్తి అని అబద్ధం చెప్పి ఒక ప్రాణాన్ని కాపాడారు. నేను మీకు thanks చెప్పాలా?
ఏదో ఒకటి చేయండి సార్, మీ ఉద్యోగం పోకుండా కాపాడాం, మాకంటే ఏం లేదా?
ఏం కావాలి? తప్పించుకోవడానికి పర్మిషన్ కావాలా?
కావాలంటే సార్కి చెప్పి కేసు లేకుండా చేసుకోండి.
నువ్వు ఊరుకో.
మహా తెలివైనోళ్ళు సార్ వీళ్ళు.
సార్ అటువంటిదేం లేదు సారు, మేము అసలు ఈ చావుల్ని చూడలేం సారు.
అవునా?
అవును సారు.
ఎందుకు చూడలేరు?
మేము దొంగలం సారు, హంతకులమేం కాదు. వస్తాం సారు.
నెక్స్ట్ టైం ఏసీ బండి తీసుకురండి, అస్సలు అవ్వట్లేదు.
సరే, బెంజ్ కారే తెప్పిస్తా.
విరూపాక్ష కదా?
అవును సార్.
సార్ నేను బాలరాజు.
ఏమీ లేదా మాకని ఆ రోజు మీరు అడిగారు కదా, ఊరు నుంచి మంచి జొన్న రొట్టెలు వచ్చాయి, మీకు పెడదామని రమ్మన్నాను.
ఆచార్య గారు జాతర జరుగుతుందని చెప్పారు, మీ ఇద్దరు రండి.
జాతర అంటే ఏంటి తాతయ్య?
అదేంటంటే తిరునాళ్ళను కూడా జాతర అని అంటారు తాత.
వాళ్ళకి
ఊర్లో ఉన్న వాళ్ళందరూ ఆ నందికర్రలు పట్టుకుని ఎగురుతా ఉంటారు కన్నా. నీలాంటి పిల్లకాయలంతా తాతలు భుజం ఎక్కి అక్కడ జరుగుతున్న సంబరాలు చూస్తా ఉంటారు.
నందికోలూరు ఎక్కడుంది తాతయ్య? ఆ ఊరు ఎలా ఉంటుంది?
అయ్యో, నువ్వు మన ఊరే చూడలే.
నువ్వు ఊరికొచ్చినాక చూదుగల్లే.
వినో, సుప్రి, లోపలికి వెళ్ళండి. జాతర అంట జాతర. ఆ పనికి మళ్ళీ జాతర గురించి పిల్లలకి చెప్తే వాళ్ళకేం అర్థమవుతుంది నాన్న?
ఏంటి అర్థం కాదు?
జాతరకు వస్తారా?
ఆ సంగతి వదిలేయండి. మీరు అమ్మ భోంచేయండి, నాకు లేట్ అవుతుంది, జైలుకి వెళ్ళాలి.
నువ్వే మన ఊరు వచ్చి జాతర జరిపించాలని మీ నాయన ఆశపడతా ఉన్నాడు. అదేదో మీ ఇద్దరు మాట్లాడుకోండి.
ఇదిగో తాతల కాలం నుంచి వస్తున్న కంకణం దుద్దులు, వీటిని నువ్వే కాపాడుకోవాలి. ఇక మీద ఇవి నువ్వే.
నాకు ఇవన్నీ ఏం వద్దు, మీ దగ్గర ఉంచుకోండి, నేను తర్వాత మాట్లాడతాను.
తర్వాత మాట్లాడే విషయం కాదు ఇది.
నేను చెప్పేది అర్థం అవుతుందా?
ఊరికి వెళ్ళిపోండి, జాతర గీతర ఏం లేదని సాయం అడగడానికి పోయిన మమ్మల్ని అందరినీ తుపాకీ చూపించి బెదిరించినాడు ఎమ్మెల్యే. నీ కారు కూడా తుపాకీ ఉంటుందని తెల్లో. ఇదిగో చూడయ్యా, నువ్వే వచ్చి మన ఊరిని కాపాడాలి, జాతర జరిపించాలా.
మీ నాయన మాట ఇను రుద్రేషు.
నడు ఊరికి పోదాం.
ఉన్న పళంగా ఇక్కడ పని వదిలేసిరామంటే మేము ఎలా రాగలం? అప్పుడప్పుడు వస్తారు, జాతర జరిపించు జాతర జరిపించు అంటే ఎలా ఎలా జరిపించమంటారు జాతర? ఆ పనికి మళ్ళీ ఊళ్ళో ఇంకోసారి జాతర మాట ఎత్తకండి, నాకు కోపం వస్తుంది.
అవును మావయ్య, ఇలా చూడండి అత్తయ్య, ఆ ఊళ్ళో నీళ్లు లేవు, నెట్వర్క్ లేదు, స్కూల్ లేదు. అక్కడికొచ్చి ఎలా ఉండగలం? మీరు ఇక్కడికొచ్చి హాయిగా ఉండొచ్చు కదా.
దీనికి జవాబే లేదు అంతే కదా? ఆ ఊరు వదిలేసి ఇక్కడికొచ్చేయమని మీకు 100 సార్లు చెప్పుంటాను, అయినా వినలేదుగా మీరు. ఈ రోజు రెండిట్లో ఒకటి తేలాలి. ఆ వల్లకాడు వదిలేసి ఇక్కడికి వస్తారా, లేదంటే అక్కడే ఉండి
బాగా చెప్పు, నేను అక్కడే చస్తాను, అక్కడే చస్తాను. జానకి నడు.
మిమ్మల్ని బాధ పెట్టాలని అలా అనలేదు నాన్న.
నీలాంటి బద్మాచి గాని కానందుకు మాకు బాగా చెప్పింది. అసలు ఊరు అనేది ఏందో నీకు తెలుసా? అది నా ఊర్రా, నా ఊరిని నేనే కాపాడుకుంటా. నా ఊరిని వల్లకాడంటావా? అవును, నాకు వల్లకాడే ఇష్టం, నీ నాన్నే చేస్తా. నువ్వు ఆ ఊరు పక్కకు కూడా రావద్దు, నాయనా మీద వద్దు, మూతి పళ్ళు రాలుతాయేమనుకున్నావు? నా ఊరు వల్లకాడు, ఈ పట్టణమే స్వర్గం. ఇంద్రుడు చంద్రుడు అని నువ్వే అనుభవించు.
మావయ్య ఆగండి.
తాత, నన్ను ఎత్తుకోండి, నేను కూడా నందికోలూరుకు వస్తాను తాతయ్య.
ఏంటండి అంత మాట అన్నారు? ఏడుస్తూ ఎలా వెళ్ళిపోతున్నారు చూడండి.
ఏ రామన్న, మీ అబ్బాయి రాడా ఏందే?
నా కొడుకు నా వరకు చచ్చిపోయినట్టే లెక్క. ఆ రాకపోతే నష్టమేంలే.
నీ కొడుకు మాత్రమే కాదు, నీ కొడుకుతో పాటు మిలిటరీ వచ్చినా ఈ ఊరిని కాపాడలేరు.
నేను లేనా ఇడా? నేనే కాపాడుకుంటా ఊరిని. నువ్వు అపశంకనాలు మాట్లాడుకో.
అవును, నాదేమో అపశకునం, నీదేమో శుభశకునం. ఈ ఊరిని కాపాడు చూద్దాం.
ఏమైంది వీడికి?
మీరు అట్ట ఎళ్ళగానే ఆ ఎదవ జగ్గుగాడు వచ్చి రాపటి నుంచి ఊరికి నేల ట్యాంక్ రాదని బెదిరించెళ్ళాడయ్యా.
ఆడేదో చెప్తే నేను ఇడిచి పెడతానా ఏంది? ఎన్ని ట్యాంకర్ల నీళ్ళు కావాలి నేను తెప్పిస్తా.